ఛీ, దీని అమ్మ జీవితం. ఇంట్లో టీవీ లేక ఇంటికి వచ్చిన చుట్టాలు కూడా విలువ లేకుండా మాట్లాడుతున్నారు. నేను ఎప్పుడు కొంటాను టీవీ? కొంటాను డబ్బులు కావాలి కానీ చూస్తాను ఫ్రీయే కదా. పదా వెళ్ళి చూసి వచ్చేద్దాం. ఈ అమ్మాయి ఏమన్నారు టీవీలో, మనం కొనగలమంటా? ఇందులో బొమ్మలు వస్తాయంటావా? సర్లే, మనకే టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు చూసుకుందాంలే.
అరే తమ్ముడు ఇలారా, ఏమైందిరా అలా వెళ్ళిపోతున్నావు?
ఏదైనా టీవీ కొంటాను పెట్టాను, అమౌంట్ లేదని వెళ్ళిపోతున్నా.
ఒరే చేతులు డబ్బులు పెట్టుకుని వెళ్ళిపోతున్నావు ఏంటిరా?
అరే ఏంటన్నా ఊరికన్నా రూపాయికి ఏమొస్తుంది?
అరే ఊరుకోరా, నేను ఉన్నాను కదా, ఇలారా ఇలారా కూర్చో. ఇదిగో డబ్బులు, మావాడికి అర్జెంట్ టీవీ కావాలి, నువ్వేం చేస్తావు నాకు తెలియదు, అర్జెంట్ టీవీ ఇచ్చి పంపించు.
A few moments later.
తట్టడా.
అయ్యోలు అమ్మోలు ఇంతే నా బ్రతుకు.
మీరు కూడా ఇలాగే ఆనందంతో వెళ్ళాలనుకుంటున్నారా? జస్ట్ వన్ రూపీ కట్టి మీకు నచ్చిన ప్రోడక్ట్ ఈ రోజే మీ ఇంటికి తీసుకెళ్ళండి. Sridevi Enterprises Samarlakota మీకోసం ఉంది ఈ అందాల కోట.